హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడైండి నడిపించునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వాక్యము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, ఇక్కడ సమూయేలు ప్రవక్త సౌలు రాజుతో అంటున్న మాట అన్నమాట. ఈ రోజున ఈ మాట మనకు కూడా ఎంతో అవసరమై ఉన్నది. ఈ మాట ఎందుకు చెప్పినారు ప్రవక్త? దేవుడు ఏమి కోరుకుంటున్నాడు? దేవుడు ఎలా ఉండమంటున్నాడు? దేవుడు ఏది శ్రేష్టమని తెలియజేస్తున్నాడు అనేది తెలుసుకోగలుగుతున్నాం. దేవుని సంగమ, సౌలుకు దేవుడు శత్రువైన అమాలేకీయులను ఒక్కరిని కూడా విడిచిపెట్టక అమాలేకీయులందరినీ కూడా హతము చేయమని ఆజ్ఞాపిస్తాడు, మాట చెప్తాడు. ఆ తర్వాత అమాలేకీయులకు ఉన్నటువంటి ఆ యొక్క పొట్టేళ్ళు ఏదైతే ఉందో, గొర్రెలు, ఎడ్లు అవన్నింటిని కూడా నాశనం చేయండి అని చెప్తారు. ఆ మాట చెప్పి సౌలుకి ఆ యొక్క యుద్ధానికి దేవుడు పంపిస్తాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత సౌలు అమాలేకులను అందరినీ కూడా హతము చేసి అమాలేకీయుల రాజును పట్టుకొని సజీవంగా తీసుకొస్తాడు. ఆ తర్వాత ఆ పొట్టేళ్ళు, ఆ యొక్క ఎడ్లని అన్నింటినీ కూడా హతము చేయకుండా కొన్ని బలిసిన వాటిని తీసుకొని వస్తాడు. అయితే దేవుడు చెప్పిన మాట ఏంటి? అందరినీ అమాలేకులందరినీ హతము చేయమని, ఆ యొక్క జంతువులన్నింటిని కూడా హతము చేయమని చెప్పినాడు. సౌలుకు చెప్పిన మాట చేయకుండా చెప్పిన దానికి వ్యతిరేకంగా చేసి, పైగా దేవుని కోసమే నేను తెచ్చినాను, అవి దేవునికి బలివ్వడానికి నేను తెచ్చినాను అనే మాట చెప్తాడనమాట. దేవుడు ఏం చెప్పినాడు? వాటన్నింటిని హతము చేయండి, అమాలేకీయులను హతము చేయండి అని చెప్తే, చెప్పిన పని చేయక, చెప్పిన మాట ప్రకారం ప్రవర్తించక, చెప్పిన దానికి వ్యతిరేకంగా చేసి ఆ శత్రువులవి వద్దు, దేవుడు హతము చేయమన్న దాన్ని తెచ్చి వద్దన్న దాన్నే బలి ఇయ్యడానికి సిద్ధపరిచినాడు. బలి అంటే దేవునికి ఇష్టంగా ఇవ్వాలి, దేవుడు సంతోషపడేది ఇవ్వాలి. అంతేగాని వద్దన్న దాన్ని తెచ్చి దేవుని దగ్గర పెట్టి నేను బలి కోసమే తెచ్చినాను అంటే ఆ మాట కొరకే సమూయేలు అంటున్నారు సౌలుతో, ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినటము శ్రేష్టము. దేవుడు ఏదైతే ఆజ్ఞాపిస్తాడో నీకు ఆ ఆజ్ఞ, ఏ మాట అయితే చెప్తాడో ఆ మాట వినడము దేవునికి ఇష్టము. ఈ రోజున మీ జీవితాల్లో కూడా దేవుడు ఏం చేయమంటున్నాడు, దేవుడు ఏమి వద్దంటున్నాడు, దేవుడు ఎక్కడికి వెళ్ళమంటున్నాడు, దేవుడు ఎక్కడికి వెళ్ళొద్దంటున్నాడు, దేవుడు ఏం తినమంటున్నాడు, దేవుడు ఏం తినొద్దంటున్నాడు, వాటన్నింటి విషయంలో చాలా జాగ్రత్త కలిగి దేవుణ్ణి సంతోషపరిచేవారుగా ఉండాలే తప్ప దేవుని ఆజ్ఞను మీరి దేవుడికి ఏదో బలులు అర్పిస్తే మౌనంగా ఉంటాడులే, దేవుడికి ఏదో ఒకటి ఇచ్చేస్తుంటే మనం ఏం చేసినా కానీ దేవుడు మౌనంగా ఉంటాడులే, ఏమనడులే అని అనే ధోరణిలో ఉన్నారు చాలామంది క్రైస్తవులు. దేవుని యొక్క మాట ఏంటంటే జూదమాడొద్దు, వ్యభిచారం చేయొద్దు, అక్రమంగా సంపాదించొద్దు, నీతి న్యాయాలతో ఉండండి, నమ్మకంగా ఉండండి, కనికరమును చూపండి అని చెప్తే వాటన్నింటికి వ్యతిరేకంగా ఉంటూ తెచ్చి అక్రమంగా సంపాదించినది లక్షలిస్తూ, అక్రమంగా సంపాదించినది అక్రమంగా నువ్వు ఉండి, అవినీతితో ఉండి దేవుడు వద్దన్న దాన్ని చేసి దేవునికి కానుకలు, దేవునికి పరిచర్య, దేవునికి ఏదేదో చేస్తే దేవుడు మౌనంగా ఉంటాడు, ఏమనడులే అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు అటువంటి అర్పణలు అంగీకరించడు. దేవుడు చెప్పిన మాటను ఎవరు చేయగలుగుతున్నారో వారు దేవుడి మీద ప్రేమతో ఎంత ఇచ్చినా అది దేవుడు అంగీకరిస్తాడు. మాట వినడం శ్రేష్టం అన్నప్పుడు మాట వినాలా. దేవుడు ఏం మాట చెప్తున్నాడు? సౌలు చేయలే ఆ పని, సౌలు వినలేదు ఆ మాట. నీ మనసుకు నచ్చి నువ్వు తెచ్చుకున్నావు కానీ దేవునికి నచ్చి కాదు కదా తెమ్మన్నది. దేవుడికి నచ్చి అది తీసుకురమ్మని చెప్పలేదు దేవుడు, అవి ఇవ్వమని చెప్పలేదు దేవుడు. దేవుడు వాటిని నశింపజేయమన్నాడు, హతము చేయమన్నాడు, ఆ మనుషులను హతం చేయమన్నాడు, వాటిని వద్దు అన్నాడు.
అలాంటప్పుడు నువ్వు తెచ్చి దేవునికి అని అంటే దేవుడు అంటే నీకు అంత చులకంగా అనిపిస్తున్నాడా? అటువంటి వాటిని అంగీకరించేవాడుగా ఉంటున్నాడా? దేవుని సంగమా, ఒక్కసారి ఆలోచించుకో. దేవుడు కోరుకుండేది ఏంటంటే ఆజ్ఞను, ఈ దేవుడిచ్చిన ప్రతి ఆజ్ఞను అతిక్రమించకుండా ఆజ్ఞను గైకొంటూ, ఆజ్ఞ ప్రకారంగా నడుచుకుంటూ, ఆజ్ఞను నెరవేర్చడానికి ఎంతైనా కష్టపడుతూ దేవుని యొక్క దృష్టిలో పడి దేవుని కొరకు బ్రతకాలని ఆశ కలిగి ఉండాల. మాట ఒకటి చెప్తుంటే వేరే క్రియలు చేస్తూ ఉంటారు. మాట ఆయనేమో ఇది చేయొద్దంటే అవే చేసి చూపిస్తూ ఉంటారు. పైగా మళ్ళా మందిరానికి వచ్చి తెల్ల డ్రెస్సులు వేసుకొని ఇంకోటి వేసుకొని ఇంకో రకంగా ఇంకో రకంగా ఏదో పనుల ద్వారా ఆయనను మెప్పించాలని, ఏదో కానుకల ద్వారా ఆయనను మెప్పించాలని, ఏదో ఇంకొక రకంగా ఇంకొక రకంగా మెప్పించాలని చూడొద్దు. ఆయన ఒకటే అంటున్నాడు, నాకు మాట వినేవాళ్ళు కావాలి, నాకు నేను ఇచ్చిన ఆజ్ఞను, నేను ఏదైతే ఆజ్ఞాపిస్తున్నా అది నాకు చేసేవాళ్ళు ఉండాలి, నా మాట వినేవాళ్ళు అయి ఉండాలి, నేను చెప్పిన దాన్ని తూచా తప్పకుండా చేసేవాళ్ళు నాకు కావాలి. ఈ రోజున ఇవి రెండు కూడా చేయడం లేదు క్రైస్తవులుగా, విశ్వాసులుగా. దేవుడు చేయమన్నది చేస్తూ ఉన్నారు, దేవుడు వద్దు అన్నది చేస్తూ ఉన్నారు, దేవుడు చెయ్యమంటే అదే చెయ్యకుండా ఉండారు. మరి ఎలాగా దేవుడు అంగీకరిస్తాడు? మొదట మిమ్మల్ని అంగీకరించు. సౌలునే దేవుడు వద్దంటాడు, ఇంకా సౌలునే నేను ఈ వద్దనుకుంటున్నాను అంటాడు, నేను తృణీకరించేసిన అంటాడు, నేను ఇంకా నాకొద్దు ఈ యొక్క సౌలు వద్దు నాకే, నేను అనుకున్నాను ఇతను నేను చెప్పినట్టు వింటాడు, నేను చెప్పినట్టు విని అనుకూలంగా ఉంటాడు, ఇతని కుమారుల కుమారుల వరకు నా నిబంధన స్థిరపరచాలనుకున్నాను, కానీ ఈ యొక్క సౌలు నా మాట వినడం లేదు, సౌలు నా మాట వినకుండా అయినాడు కనుక నేను ఇంకొకరిని సెలెక్ట్ చేసుకున్నాను, ఇంకొకరిని నేను ఏర్పాటు చేసుకున్నాను అని చెప్పేస్తున్నాడు దేవుడు. ఈ రోజున దేవుడు నీకు ఒక అవకాశంగా నీకు దేవుడు ఆ పనిని అప్పగించినప్పుడు, ఆజ్ఞను అప్పగించినప్పుడు నువ్వు దాన్ని నమ్మకంగా చేసి దేవుని సన్నిధిలో నిలబడాలే తప్ప దేవునికి వ్యతిరేకంగా చేసి నీ పట్ల ఉన్న ప్రణాళికలను నువ్వే తుంచేసుకోవద్దు. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక ప్రణాళికను నియమించి ఉంటాడు. ఆ ప్రణాళికకు వ్యతిరేకంగా నువ్వు చేసుకోవద్దు.
మాట వినేవాళ్ళు కావాలండి దేవునికి, మాట వినేవాళ్ళు కావాలి. ఒక మాట చెప్పండి, మీ కుటుంబంలో ఒకవేళ మీరు తండ్రి అయితే, ఒకవేళ మీరు తల్లి అయితే, మీరు మీ పిల్లలు ఒక నలుగురో ముగ్గురో ఉన్నారనుకోండి, పోనీ ఇద్దరు ఉన్నారనుకోండి, మీరు ఎవరిని ఇష్టపడతారండి? మీరు ఎవరిని ఇష్టపడతారు? ఒక జాబ్, ఒక కంపెనీ ఉందనుకోండి, ఎవరికైనా కంపెనీలో అందులో ఉద్యోగస్తులు ఒక 5-6 మంది 10 మంది ఉన్నారనుకోండి, ఎవరిని ఇష్టపడతారండి? ఎవరిని ఇష్టపడతారు? పొలం ఉంది, పొలముల్లో పనికి పిలుచుకున్నావు పని వాళ్ళని, అందులో ఒక నలుగురు ఐదు వచ్చినారనుకోండి, వాళ్ళు ఎవరిని ఇష్టపడతావండి? ఎవరిని ఇష్టపడతావు? మాట ఇన్నోళ్ళని ఇష్టపడతారు. చెప్పిన పనిని తూచా తప్పకుండా కరెక్ట్గా చేసిన వాళ్ళని ఇష్టపడతారు. దేవుడు అదే అడుగుతున్నాడు, నేను చెప్పినది చెప్పినట్టుగా చేసేవాళ్ళు, నేను చెప్పిన మాటను వినేవాళ్ళు నాకు కావాలి. నా సన్నిధిలో వాళ్ళకే చోటు ఉంది. నా మాట వినని వాళ్ళకి, సొంత నిర్ణయాలు చేసుకునే వాళ్ళకి, సొంత ఆలోచనలతో ఉన్న వాళ్ళకి నా దగ్గర చోటు లేదు అని స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆదాము అవ్వల విషయంలో కూడా దేవుడి మాట ఏంటంటే, నువ్వు ఆ పండు తినొద్దు అన్నాడు. అంతే, పండు విషయం కాదు, మాట ఆడ చెప్పినాడు, నువ్వు ఆ పండు తినొద్దు అన్నాడు. చెప్పింటాడు అవ్వకు కూడా అదే మాట దేవుడు చెప్పినాడు. ఇంకొంచెం భయం పెట్టాలనుకున్నాడో ఏమో, అసలు దగ్గర కూడా వెళ్ళొద్దు, ముట్టొద్దు అని కూడా చెప్పినట్టున్నాడు. అయినా తేలిగ్గా వెళ్ళి తినేసి ఆదాం కూడా ఇచ్చేసింది. దేవుడు మాట వినేవాళ్ళు కావాలనుకున్నప్పుడు మాటను మీరిన వాళ్ళను ఆయన దగ్గర ఉంచుకోలేదు. అంత ప్రేమించాడు ఆయన వాళ్ళని, అయినా కానీ మాట వినని వాళ్ళను దగ్గర ఉంచుకోలేదు, ఏదైనా తోటలో ఉంచలేదు. ఏదైనా తోటలో ఉండటానికి అర్హత మాట వినే వాళ్ళకే. అక్కడ సంతోషం ఉంది, అక్కడ నెమ్మది ఉంది, అక్కడ శాంతి ఉంది, అక్కడ సమృద్ధి ఉంది, అక్కడ ఏ దిగులు లేదు, ఏ చింత లేదు, అక్కడ మరణం లేదు, అక్కడ అంత సంతోషమే ఉంది. అటువంటి ఏదైనా తోటలో మాట ఇనినంత వరకు ఉండగలిగినారు. మాట వినకుండా వ్యతిరేకం చేసిన వెంటనే అక్కడి నుండి త్రోసివేయబడినారు. మాట వినకుండా, విధేయత చూపకుండా చేయడానికి అపవాదిగాడు వచ్చి నీ దగ్గర చెవు దగ్గర ఎన్నో ఊదుతాడు. వినొద్దు, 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 చెప్పినది చెయ్యొద్దు, చెయ్యొద్దు, చెయ్యొద్దు అని అన్నప్పుడు నువ్వు ఆ పోరాటంలో దేవుని మాటనే వినే బిడ్డగా నువ్వు మార్చబడాలి.
అప్పుడే దేవుడు నిన్ను తన దగ్గరనే ఉంచుకుంటాడు. నీకు ఏ కొదువ కానీ, ఎలాంటి ఇబ్బంది కానీ, ఏ పరిస్థితులైనా ఆయన ముందు ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున సంఘంలో అయినా సేవకులు కోరుకునేది ఏంటంటే మాట వినేవాళ్ళు కావాలి. స్కూళ్ళల్లో టీచర్స్ అయినా కోరుకునేది ఏంటంటే మాట వినేవాళ్ళు కావాలి. తల్లిదండ్రులు కూడా కోరుకునేది ఏంటి అంటే మాట వినేవాళ్ళు కావాలి, ఆ మాట ప్రకారం చేసేవాళ్ళు కావాలి. అట్టి విశ్వాసులుగా, అట్టి దేవుని పిల్లలుగా మీరందరూ మార్చబడి ఆయన ఏ మాట చెప్తున్నాడో ఆ మాటను తూచా తప్పక మీ జీవితాల్లో ప్రవర్తించి దేవుణ్ణి సంతోషపరచుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యనికి వందన. విన్నవారిని దీవించండి, ఆశించండి. నిజంగా ప్రభువా, పరలోక పట్టణంలో మాట వినే వాళ్ళే అర్హులు కానీ మాట వినని వాళ్ళు అర్హులు కాదు. మాట వినేవారిగా ప్రతి ఒక్కరిని మార్చండి. మాట ప్రకారంగా క్రియలు కలిగి బ్రతికి మంచి సాక్ష్యం సంపాదించుకునే భాగ్యం ప్రతి విశ్వాసికి దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.